Hi guys, this is Lavanyalathas YouTube channel. Kollywood దర్శకుడు లోకేష్ కనకరాజ్ తన ప్రతి ప్రాజెక్టుతో తమిళ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో విజయాలతో పాటు ప్రేక్షకుల్లో విశ్వాసాన్ని సంపాదించారు. లోకేష్ సినిమా అంటే మినిమం హిట్ గ్యారంటీ అనిపించేలా పేరు సంపాదించారు. ప్రస్తుతం ఆయన దర్శకత్వం వహిస్తున్న తాజా చిత్రం కూలీ గురించి ఒక ఆసక్తికరమైన రూమర్ బయటకు వచ్చింది. ఈ సినిమాలో కింగ్ నాగార్జున పాత్ర ఎలా ఉండబోతుందన్నది ఆసక్తి కలిగిస్తోంది. కూలీ సినిమా భారీ కాస్టింగ్తో వస్తున్న ప్రాజెక్ట్. ఇందులో రజనీకాంత్ గారు మెయిన్ హీరో కాగా, ప్రముఖ తెలుగు హీరో నాగార్జున, కింగ్ నాగార్జున గారు, కన్నడ స్టార్ ఉపేంద్ర గారు ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. ఈ ముగ్గురు సూపర్ స్టార్లతో కూడిన ఈ సినిమా మీద భారీ అంచనాలున్నాయి. సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతుండగా నాగార్జున పాత్రకు సంబంధించిన ఒక ముఖ్యమైన సీన్ లీక్ అయింది. షూటింగ్ సమయంలో లీక్ అయిన ఈ వీడియోతో సీన్ చాలా కీలకమైన లోకేష్ కనకరాజ్ వెల్లడించారు. నాగార్జున పాత్రపై ప్రస్తుతం టాపిక్ గా చర్చ జరుగుతోంది. మేకర్స్ కూలీ సినిమా గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో ఉంటుందని ఇప్పటికే వెల్లడించారు. అయితే కింగ్ నాగార్జున పాత్ర కింగ్ మేకర్ గా ఉండబోతోందని సమాచారం. రజనీకాంత్, నాగార్జున మధ్య వచ్చే సీన్స్ ఈ సినిమాకి హైలైట్ గా ఉంటాయని చిత్ర యూనిట్ తెలిపారు. కానీ నాగార్జున పాత్ర ఫ్లాష్ బ్యాక్ లో మాత్రమే ఉండనుందని సమాచారం. రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర లాంటి బడా హీరోలు కలిసి ఒకే స్క్రీన్ పై కనిపించడం గూస్ బంప్స్ మూమెంట్ అనే చెప్పాలి. ఈ కూలీ సినిమా స్టార్ కాస్టింగ్ వల్ల అంచనాలు మరింత పెరిగాయి. శృతి హాసన్ కూడా లీడ్ రోల్లో కనిపించనుంది. ఆమె పాత్ర కథకు కీలకమైన మలుపు తెచ్చేలా ఉంటుందని తెలుస్తోంది. మలయాళం నటుడు సౌబిన్ షహీర్, తమిళ నటుడు సత్యరాజ్ కూడా ఈ ప్రాజెక్టులో భాగమయ్యారు. సినిమా త్వరలోనే మే లేదా ఆగస్టు నాటికి విడుదల చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అయితే లేటెస్ట్ గా ఈ సినిమా గురించి డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టాడు. సన్ పిక్చర్స్ సంస్థ బ్యానర్ తో అత్యంత భారీ బడ్జెట్ లో కూలీ సినిమాను రూపొందిస్తున్నారు. సినిమా మొత్తం కంప్లీట్ అయిందని మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఈ సందర్భంగా సెట్స్ నుంచి ఒక స్పెషల్ వీడియోని పంచుకున్నారు లోకేష్ కనకరాజు. ఈ సినిమా తనకు ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అని, కూలీ షూటింగ్ పూర్తి అయిందని, అలాగే రజనీకాంత్, అక్కినేని నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, సౌబిన్ షహీర్, శృతి హాసన్ లాంటి స్టార్తో ప్రయాణించడం ఎంతో అద్భుతమైన అనుభవం అని, ఈ అద్భుతమైన అనుభవాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుంటాను అని లోకేష్ కనకరాజ్ పోస్ట్ పెట్టాడు. దీనికి హార్ట్ సింబల్ ఎమోజీలను జోడించాడు. ఈ మూవీ ఫస్ట్ సింగిల్ కూడా రిలీజ్ కాకముందే ఈ సినిమాకు మంచి బిజినెస్ జరుగుతోంది. కేవలం ఓటీటీ హక్కుల రూపంలో 120 క్రోర్స్ వచ్చాయని ప్రచారం జరుగుతోంది. కింగ్ నాగార్జున ఉండటంతో తెలుగులోనూ ఈ చిత్రానికి మంచి క్రేజ్ ఏర్పడింది. తెలుగు థియేటర్ రైట్స్ రూ. 45 కోట్ల వరకు పలుకుతున్నాయంట. అన్ని డీల్స్ పూర్తయిన తర్వాత ఈ మూవీ రిలీజ్ డేట్ ను అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అనిరుద్ ఈ చిత్రానికి సంగీతం సమకూరుస్తున్నారు. Wish all the best. Thank you guys.